హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో నేను ఫస్ట్ టైం mysore pak ట్రై చేస్తున్నాను. ఎలా వచ్చిందో వీడియో మొత్తం చివరిలో చూసాక మీకు తెలిసిపోతుంది. దానికోసం ఫస్ట్ ఒక బౌల్ శనగపిండి అనేది మనముకు ఉండలు ఉండలు లేకుండా దీన్ని మంచి జల్లించుకోవాలి. ఎందుకంటే అసలే mysore pak కదా, వట్టిగానే ఉండలు వస్తాయి కాబట్టి మంచి జల్లించుకోండి. చూసారు కదా ఉండలు ఎలా కనిపిస్తున్నాయి, దాన్ని మంచిగా మెత్తగా దాన్ని స్మూత్గా అయిపోయేటట్టు పౌడర్ అయ్యేటట్టు మంచిగా జల్లించుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత mysore pak అంటేనే ఆయిల్ నెయ్యి ఎక్కువగానే ఉంటాయి, ఏదైనా డబుల్ డోస్ అన్నట్టు. అందుకే ఒక్క పిండికి 2 కప్పుల ఆయిల్ కంపల్సరీ అవసరం. నేను మాత్రం ఆయిలే ఎక్కువ వేసుకోకుండా ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాను. అలాగే మరీ నెయ్యి ఎక్కువ వేసుకోకుండా అదొక కప్పు ఇదొక కప్పు తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఎందుకంటే ఆయిల్ అనేది వేడి కావాలి, ఒక పక్కన ఆయిల్ వేడి కావాలి, ఇటు పక్కన మనకు తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. మళ్ళీ డబుల్ టోస్ అన్నా కాబట్టి షుగర్ కూడా డబులే ఉండాలి. ఒక్క శనగపిండికి ఒక కప్ శనగపిండికి 2 కప్పుల ఆయిల్, 2 కప్పుల షుగర్ వేసుకొని దాంట్లో ఒక కప్పు వాటర్ వేసుకొని దీన్ని మరిగించుకోండి. ఆ లోపు మనము ఒక గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకొని పక్కన ఉంచుకోండి. ఎందుకంటే దాంట్లో mysore pak దాంట్లో వేసుకోవడానికి అయిపోయిందని దాంట్లో వేసుకోవడానికి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక పక్కన ఆయిల్ అనేది వేడవుతుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది బాగా వేడెక్కకూడదు. ఫస్టే చెప్తున్నాను వీడియోలో, కాస్త మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. బాగా వేడైతే మాత్రం స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకు చూసారు కదా, ఇలా ఈ తీగ పాకం, తీగ అనేది తెగద్దు, ఆ స్టైల్లో పాకం వచ్చినాక పిండి వేసుకోవాలి. పిండి మాత్రం మెల్లమెల్లగా వేసుకోండి, వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే వట్టిగానే ఉండలు వస్తాయి మనకు ఈ శనగపిండి అనేది. కాబట్టి మెల్లమెల్లగా వేసుకుంటూ మంచి నిదానంగా కలుపుకోండి. ఉండలు ఏం ఉండద్దు మనకు. ఇలా కలుపుకుంటే ఆటోమేటిక్గా మనకు ఉండలు వచ్చినట్టు అనిపిస్తుంది కాబట్టి కలిపిన కొద్దీ కలిపిన కొద్దీ ఉండలు అనేది పోతాయి. కొంచెం టైం పడుతుంది, టెన్షన్ మాత్రం పడకండి. మంచి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకు చూసారు కదా ఈ స్టైల్ అవుతుంది. ఈ స్టైల్ అయినాకనే మనము పక్కన ఆయిల్ అనేది మరిగించుకున్నాం కదా, ఆ మరిగించుకున్న ఆయిల్ దీంట్లో ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. ఇలా స్పూన్ వేసిన కొద్దీ ఇలా పొంగులాగా వస్తుంది. మళ్ళీ మొత్తం మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ పిండిలాగా అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇదే ప్రాసెస్ అయితేనే ఉంటుంది మనకు. మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా చూపిస్తున్నాను నేను. చూసారు కదా, మనకు పిండి చుట్టుపక్కలంతా ఆయిల్ అనేది మళ్ళీ ఇంకిపోతుంది, పిండిలోకి వెళ్ళిపోయి నార్మల్గా అయిపోతుంది పిండి. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి ఆ టైంలో. ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేసినాక ఇలా అవుతుంది పిండి. నాది కాస్త లేట్ అయింది, ఎందుకంటే ఆయిల్ బాగా వేడి కావద్దని ఫస్టే చెప్పాను కదా నేను వీడియోలో. ఆయిల్ నాది కొంచెం వేడి ఎక్కువ అయింది, అందుకే ఈ స్టైల్లో ఆయిల్ అనేది మనకు చుట్టుపక్కల మనకు పిండి అనేది స్పూన్కి వస్తుంటుంది, మొత్తం ఆయిల్ అనేది సైడ్కి వచ్చేస్తుంది. ఆ టైంలో మన గిన్నెలో వేసుకొని కాట్లు పెట్టుకొని చల్లగైనాక ప్లేట్లోకి వేసుకొని రివర్స్ చేస్తే ముక్కలు మంచి మంచి పీసెస్ లాగా వస్తాయి. నాది కాస్త పీసెస్ కరెక్ట్గా రాలేవు, కానీ మాత్రం రుచి మాత్రం సూపర్గా వచ్చిందండి. mysore pak అంటే అబ్బా ఎమ్మీ స్వీట్ అంటే గింతే. ఎందుకంటే ఎమ్మీ, ఎందుకంటే ఆల్రెడీ రెండు రెండు ఆయిల్ ఆయిల్ ఏం తక్కువ వేసుకోం కదా, అందుకే ఎమ్మీగా ఉంటుంది. నోట్లేస్తే కరిగిపోయింది, సూపర్గా వచ్చింది. లాస్ట్కి అయితే నా mysore pak ఇలా షేప్ లేకుండా వచ్చింది, కానీ ఎమ్మీగా వచ్చింది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.